హలో నమస్తేనండి, అస్సలం అలైకుం. వలీసాబ్ రోడ్లో నందు షాలిమార్ ఫంక్షన్ హాల్ ఎదురుగా మన M S mart M S mart chilli powders, పసుపు పొడి, ధనియాల పొడి, పసుపు పొడి, ధనియాల పొడి మరియు అండా మసాలా, చికెన్ మసాలా అన్ని రకము గల మన హోల్సేల్లో లభించును. రండి చూపిస్తాం. చూడండి, ఇది హాఫ్ కిలోది. చూడండి, ఇది హాఫ్ కిలోది అమ్మో కంపెనీది. చాలా రుచికరమైన బెస్ట్ క్వాలిటీ, కర్ణాటకలో చాలా బాగుంది. ఇవన్నీ చూసి ఇది చిల్లీ పౌడరు, ఇది ధనియాల పొడి, ధనియాల పొడి హాఫ్ కిలోది. ఇది టూ హండ్రెడ్ గ్రామ్ పసుపు పొడి. మళ్ళా వచ్చి ఇది అండా మసాలా, చికెన్ మసాలా ప్లస్ ఇన్ని సౌకర్యము గల మన హోల్సేల్లో థర్టీ టు ఫార్టీ పర్సెంట్ డిస్కౌంట్తో ఇక్కడ మన కొత్తగా ఓపెన్ అయిన మన మన కదిరిలో షాలిమార్ ఫంక్షన్ హాల్ దగ్గర ఇవన్నీ హోల్సేల్ ధరలకు లభించును. చూడండి, ఒక ప్యాకెట్లో ట్వంటీ పీసులు ఉంటాయి, ఒక ప్యాకెట్లో ట్వంటీ పీసులు ఉంటాయి. ఇవన్నీ తీసుకొని హోల్సేల్ షాప్లో కూడా వేస్తున్నాము. చాలా రుచి ఉంది, చాలా టేస్టీ అంతా. చూడండి, ఈ మసాలాలు ఇవన్నీ ఇస్తాయి. డ్రై ఫ్రూట్ కూడా ఉంది మా దగ్గర, కాజు ఉంది, బాదం ఉంది, మసాలా కాజు ఉంది. టూ హండ్రెడ్ గ్రామ్స్ అన్నీ. ఇన్ని చూడండి, చిల్లీ పౌడర్స్ అన్నీ హోల్సేల్లో. చూడండి, అన్ని షాపులకి ఎవరెవరు చూస్తారో ఫేస్బుక్లో అందరికీ యూట్యూబ్ ద్వారా మన ఇటికి ఇలియాజ్ ఇలియాజ్ అన్న తరఫు నుంచి ఎవరు చూస్తారో అందరూ షేర్ చేయండి. దయచేసి మన కదిరిలో వచ్చి, కదిరిలో మా ఏజెన్సీ ఓపెన్ అయింది, అందరూ సహకరించండి, అట్లే షేర్ చేయండి. చూడండి, ఇది పది రూపాయలు అమో కంపెనీవి. చూడండి, అమో కంపెనీవి అన్నీ చాలా స్పైసీ, చాలా స్పైసీ, క్వాలిటీ నెంబర్ వన్ బాగుంటాయి. ఇప్పుడు మన కస్టమర్ వచ్చినారు, రండి సార్. మన కస్టమర్ వచ్చినారు. టెన్ డేస్ ఓ కేజీ తీసుకుంటే హాఫ్ కిలో ఫ్రీ పెట్టినామండి. చూడండి, కస్టమర్కి ఇస్తాం ఓ కిలో, హాఫ్ కిలో ఫ్రీ.
చాలా thanks అండి.
చాలా స్వస్థంగా ఉంది, బాగుంది, చాలా బాగుంది. టేస్ట్ వచ్చింది.
రూమర్ కూడా చాలా బాగా వచ్చింది.
తీసుకున్నాము, బాగా రుచి ఉంది. అందువల్ల దానికి మళ్ళీ ఒక కేజీ తీసుకున్నా, ఒక ఫ్రీ ఇస్తున్నారు.
आठ दिन दो लिए तो एक पैकेट फ्री बोल को वो वो दिखाओ।
చూడండి, ఇది రెండు ప్యాకెట్లు తీసుకుంటే ఎయిట్ డేస్ ఆఫర్ ఉంది అండి. ఈ రెండు ప్యాకెట్లు తీసుకుంటే నలభై పీసులు ఉంటాయి, నలభై పీసులు ఉంటాయి ఇవి.
पीछे पीछे पीछे।
ఇది వచ్చి ట్వంటీ పీసులు ఫ్రీ ఇస్తాము. ఓన్లీ టెన్ డేస్ ఆఫర్ ఇవి. యాదైనా తీసుకోండి. ఇది పది రూపాయల ప్యాకెట్లు ఉంటాయి, ఒక పీస్ పది రూపాయలు. యాదైనా తీసుకోండి. ఒక ప్యాకెట్లో twenty piece, two packet forty pieces free వచ్చి ట్వంటీ ప్యాకెట్స్ ఇస్తాము. ఈ ఆఫర్ ఉంటుంది మన దగ్గర. చూడండి, రాండి, టేస్ట్ చేయండి. మన షాలిమార్ ఫంక్షన్ హాల్ ఎదురుగా చూడండి.
ఎగ్ మసాలా బాగుంది,
एक मसाला
ఎగ్ మసాలా బాగుంది. అన్నీ అన్నీ ఆల్మోస్ట్ అన్ని పౌడర్లు కూడా బాగున్నాయి మా దగ్గర. చికెన్ మసాలా, మటన్ మసాలా చూడండి చూడండి ఇది ఎగ్ మసాలా.
ఎగ్ మసాలా ఒక రెండు ప్యాకెట్,
ఇది ఎగ్ మసాలా చాలా tasty, quality best number one quality. రుచి చూడండి.
ఎగ్ మసాలా వేయండి,
हाँ वही है, उसी तरह को बाद में गाड़ी
చూడండి మటన్ మసాలా, చూడండి chicken masala, mutton masala, chicken masala best quality అనండి. చూడండి జీలకర్ర ప్యాకెట్లు కూడా చిన్న చిన్న షాపులకి చాలా అవసరమైనవి ఇవి. చిన్న చిన్న షాపులకి చాలా అవసరమైనవి, మంచి మంచి క్వాలిటీ ఉన్నాయి. ట్రై చేయండి, అందరూ ఒకటి వచ్చి ట్రై చేయండి, తీసుకోండి.
మటన్ మసాలా ఒకటి వేయండి, ఒక ప్యాకెట్.
మన వలిసాబ్ రోడ్లో షాలిమార్ ఫంక్షన్ హాల్ ఎదురుగా. మా ఫోన్ నంబర్
विजिटिंग कार्ड रख लिया। लो विजिटिंग कार्ड दिखा दो।
మా ఫోన్ నంబర్ రాసుకోండి, eight six double eight one seven three double six two. Shalimar function hall ఎదురుగా ఎంఎస్ మార్ట్, ఎంఎస్ మార్ట్ అండి.
कार्ड दिखाओ, कार्ड दिखाओ।
రండి.
చెప్పన్నా.
హైదరాబాద్లో దిగుతాం
इसके बारे में बोलो, बोलो उसके बारे में।
ఇరవై మూడో తేదీ చూపిస్తుంది.
ఈ మసాలాల ప్యాకెట్లు అన్నీ హోల్సేల్గా పెట్టేసినాము. ఎగ్ మసాలా అన్ని ప్యాకెట్లు రండి, wholesale. Egg masala, mutton masala packet, chilli packet two hundred grams అన్నీ, ధనియాల పొడి అన్నీ చూపి పెట్టినాము. ఇవి స్టాక్ అంతా ఇదే. దయ రండి అందరూ చూడండి టేస్ట్ ఎట్లా ఉంది అని. చాలా ఫస్ట్ క్వాలిటీ అండి ఇవన్నీ.
చిన్న చిన్న షాపులు కూడా చూడండి, రండి.
డేస్ ఆఫర్ ఉంది బోల్కొండ.
ఫస్ట్ ఒక ప్యాకెట్ తీసుకొని తిని చూడండి, రుచి ఉంటే రాండి మళ్ళీ.
ఆఫర్ ఎన్ని ఎన్ని రోజులు ఆఫర్ వరకు?